నెబుకద్నెజరు మహారాజు కొడుకు ఆ రోజుల్లోనూ పరిపాలించినప్పుడు దానియేలుకి సింహం గుంటలో వేయబడ్డారు. ఆ యొక్క అతని దగ్గర ఉన్న భటులే దానియేలు మీద కుట్ర పొంది సింహం గుంటలో వేయబడ్డారు. రాజుకి దానియేలు దేవుడు గొప్పోడని తెలిసి రాజు ఆ రాత్రి నిద్రపోలేదు, ఆహారం పుచ్చుకోలేదు. పుచ్చుకోకుండా ఏవుకుని లెగిసి దానియేలు దగ్గరికి వెళ్ళి, దానియేలు సజీవుడైన నీ దేవుడు నిన్ను కాపాడ్డాడని అనగాన దానియేలు, ప్రభువులు వారు సదాకాలం జీవింతురుగాక, దేవదూతలను పంపించి దేవుడు సింహాల నోరు ముయించారని దానియేలు చెప్పారు. అయితే ముందు మాట చూడండి, రాజుకి తెలుసు దానియేలు దేవుడు గొప్పోడని తెలిసి పరిగెట్టుకొని వెళ్ళి సింహం గుంట దగ్గర దానియేలు నీకు దేవుడు కాపాడు, ప్రభువులు వారు మీరు సదాకాలం జీవించరు కాకని. దానియేలు నువ్వు సింహం గుంటలో వేయించి మళ్ళీ వచ్చి నాకు అడుగుతున్నావా అని అనలేదు. మీరు సదాకాలం జీవించరు కాక. ఎంత తగ్గింపండి, ఎంత ఓపికండి దానియేలుకి. అందుకే దానియేలు ఎన్నో కలల భావాలు చెప్పగలిగారు. ఎందుకంటే దేవుడు ఇచ్చిన దానియేలుకి ఆ వరము. ఆయన బాలుడై ఉన్నప్పుడే దేవుడు చెప్పిన మాటే విన్నారు. నెబుకద్నెజరు మహారాజు పనిచేసినప్పుడు కూడా ఏమి మంచి భోజనాలు చేసి మంచి ఆరోగ్యం పొంది మంచి దేవుడి నిర్ణయాలతోని దానియేలు ప్రవర్తిల్లాడు. కాబట్టి దానియేలు గంధంలో లెక్కింపబడ్డారు.